సందర్భంలో చెప్తున్నా.
అంటే మీరు దేహభావం అని అంటూ ఉంటారు కదా, దేహభావం అన్నప్పుడు అది చాలా కష్టమైన విషయం కదా అని, అది ఏ రకంగా ఎలా అర్థం చేసుకోవాలి దేహభావం అనేది?
ప్రశ్న కొంచెం విపులంగా వేయవచ్చేమో. అంటే దేహ భావన అన్న అని అంటూ ఉంటాను కదా, దాని నుంచి కలిగినటువంటి సందేహం ఏమిటి?
దేహ దేహాత్మ భావం అని అని అన్నప్పుడు మీరు ఏమన్నారు? సరిగా వినిపించలే, నాయిసీగా ఉంది.
ఎవరిదో నాయిస్ వస్తున్నట్టు. దేహ భావన నేను చెప్పిన దాంట్లో మనం అనుకునేటువంటి దాంట్లో అక్కడ సంశయం ఏమిటి, సందేహం అంటే అది కష్టమనే గ్రహించడము ఆ దేహ భావన, అంతేనా? సింపుల్గా ఒకటే మాట చెప్తాను. దేహం అనేటువంటిది జడము స్వతహాగా. ఈ చెంబు అనేటువంటిది జడం, అదంతర అది కదలలేదు. ఇది నేను తీసుకొని ఒక శక్తి తీసుకొని దాన్ని కదిలిస్తే కదులుతుంది. ఈ శక్తి, ఈ చెయ్యి అనేటువంటి శక్తి దాన్ని పట్టుకోకపోతే అది స్వతహాగా కదలలేదు అనుకుందాం. అదేవిధంగా దేహము స్వతహాగా జడమే. మనీషా పంచకంలో శంకర భగవత్పాదుల వారు ఆ సాక్షాత్తు పరమశివుణ్ణి చాండాల స్వరూపంతో వచ్చి చిట్ట చివరి పొలని కూడా తీసేసే క్రమంలో గంగానదీ తీరం నుంచి వచ్చేటువంటి శిష్యులతో వస్తూ ఉన్నటువంటి శివుడు శంకర భగవత్పాదుల వారిని కాశీ పురవీధుల్లో వస్తూ ఉంటే చాండాల రూపంలో సాక్షాత్తు పరమశివుడు ఒక మాసిపోయినటువంటి గొంగళిని వేసుకొని కళ్ళు ఎర్రబారి పుసులు కట్టి జుట్టు అంతా కూడా మాసిపోయి కాటికాపరిగా ఉండి చేతిలో కళ్ళు ముంతతో ఎదురొచ్చాడు. అంటే ఇంకా పరమ ఇంకా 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 సంపూర్ణమైనటువంటి అద్వైతం అనేటువంటి అనుభవం అక్కడ భగవత్పాదుల వారి. ఆయన వస్తే శిష్యులు తొలగు తొలగు అని చెప్పారు. పక్కకి జరుగు, ఎవరు వస్తున్నది? పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి శంకర భగవత్పాదుల వారు వస్తున్నారు. ఏమిటయ్యా నువ్వెదురొస్తున్నావు ఈయనకి? విశ్వనాథ స్వామి దర్శనానికి గంగా స్నానానంతరం వెళుతూ ఉన్నారు అన్నారు వాళ్ళు. ఈయన పరమశివుడు నవ్వాడు. శిష్యుల వైపు చూడలా, అడుగుతున్న శిష్యుల వైపు చూడలా, గురువు అయినటువంటి భగవత్పాదుల వైపు చూశారు. ఏమయ్యా వీళ్ళు నీ శిష్యులు, వీళ్ళకంటే ఏదో అజ్ఞానం ఉందనుకుందాము, ఆ ఎందుకు వీళ్ళు శిష్యులు అయినప్పటికీ వీళ్ళు అడిగిన ప్రశ్నకి నీవు బాధ్యత వహించవలసి ఉంటుంది గురువైనందువలన. గురుతత్వం అనేటువంటి తేలికైనటువంటి విషయం కాదు. నలభై పది మంది కలిసి కూర్చుని తర్వాత పది మంది ప్రవర్తన అనేది గురువుకే ఆపాదించబడుతూ ఉంటుంది ప్రపంచంలో, సమాజంలో కూడా.
కాబట్టి ఇక్కడ అడుగుతున్నారు భగవత్పాదుల వారిని సాక్షాత్తు పరమశివుడు, ఏంటయ్యా వాళ్ళు తొలగమంటున్నారు, నేను వాళ్ళని అడగదలుచుకోలేదు ఈ ప్రశ్న, నిన్ను అడుగుతున్నాను, వారికి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి గురువుగా నిన్ను అడుగుతున్నాను, సమాధానం చెప్పవలసింది నీవు నాకు, దేని తొలగమంటున్నావు చెప్పన్నాడు. ఇక్కడ మనకి దేహభావన అంటే ఏమిటో అర్థమవుతుంది ఇంకా తేలిగ్గా. మనీషా పంచకాను అశ్రుధారలతోటి ఆ చాండాల రూపంలో ఆ ఒళ్ళు మాసిపోయి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకొని పోయి నోటి నుండి కళ్ళు వాసన వస్తూ ఉన్నటువంటి పరమశివుడి పాదాలను చుట్టుకొని కళ్ళంబడి నీళ్ల ధారలతోటి నువ్వు సాక్షాత్తు పరమశివుడిగా నేర్చారు. కాశీపుర వాసులు శిష్యులంతా కూడా ఆశ్చర్యపోతూ ఉండగా, ఏమిటా దేహభావన? నువ్వు దేన్ని తొలగమంటున్నావు? నా శరీరాన్ని కనిపించేటువంటి ఈ శరీరం నీకు అడ్డు వచ్చి నువ్వు మైలపడతావని తొలగమంటున్నావా? ఇది స్వతహాగా జడము, ఇది తనంతట తను కదలలేదు, ఆత్మ చైతన్య శక్తి ఉన్నందువలన కదులుతూ ఉన్నది. కాబట్టి ఈ దేహాన్ని నువ్వు కనిపించే ఈ దేహాన్ని నువ్వు భావన చేస్తూ నువ్వు ఈ దేహం అనేటువంటిది మకిల పట్టి ఉన్నది, మైల పట్టి ఉన్నది, నా సంప్రదాయాలకి పనికిరాదు, లేదు నేను మైల పడిపోతాను అనేటువంటి భావనతో తొలగమంటున్నావా ఈ శరీరాన్ని? నా అది శరీరం జడము, నేను దాన్ని కదిలించలేను, దానంతరదే కదల కదల అది కదలలేదు దానంతరదే. కావాలంటే నువ్వు వచ్చి నన్ను నీ చేత్తో ముట్టుకొని నన్ను పక్కకి నెట్టుకుంటూ వెళ్ళిపో, లేదా నీవు ఆత్మ చైతన్య భావనని తొలగమంటున్నావా? ఏ శక్తి అయితే ఈ దేహాన్ని నడిపిస్తుందో దాన్ని తొలగమంటున్నావా? అది విశ్వవ్యాప్తమే, సర్వాంతర్యామిత్వాన్ని కలిగి ఉన్నదే, సమస్తమైనటువంటి దేశకాల సరిహద్దులకు కూడా నియమితం కాకుండా సర్వ విశ్వం కూడా వ్యాపించిపోయి ఉన్నదే, ఆల్ పర్వేజివ్ అంటాం కదా, దాన్ని తొలగమంటున్నావా? తొలగటానికి దానికి చోటు ఎక్కడిది? ఎక్కడున్నది దానికి చోటు? అది విశ్వవ్యాప్తంగా ఆ సమస్త విశ్వాన్ని కూడా ఆవరించి ఉన్నది కదా, ఇక దానికి తొలగటానికి చోటు ఎక్కడున్నది? దేన్నయ్యా నువ్వు తొలగమంటున్నావు అనని చెప్పేసి భగవత్పాదుల వారిని ప్రశ్న వెయ్యగానే భగవత్పాదుల వారు వచ్చింది సాక్షాత్తు పరమశివుడే తప్ప వేరు కాదు అనేటువంటిది తెలుసుకున్నవాడయ్యి శిష్యులు ఎవరు ఏది ఒక్కసారి ఆ పరమశివుడి కా ఆ కాళ్ల మీద పడిపోయాడు, కన్నీరు కార్చేస్తున్నాడు, ఆశ్చర్యపోతున్నారు శిష్యులు. అప్పుడు రాశాడు మనీషా పంచకం, సత్యాచార్యశ్చ గమనే కదాచిన్ముక్తిదాయకం కాశీక్షేత్రం పతి సహా గౌర్యా మార్గే తు శంకరం అంత్యవేషధరం దృష్ట్వా గచ్చ గచ్చేతి చాబ్రవీత్ శంకరస్సోసి చాండాలహతం పునః ప్రాప శంకరం. అన్నమాయాదన్నమయమధవా చైతన్యమేవ చైతన్యాత్ యతివర దూరీకర్తుం వాంఛసి కిం బ్రూహి గచ్చ గచ్చేతి. ప్రతిగ్వ ప్రత్యగ్వస్తుని నిస్తరంగ సహజానందావబోధాంబుధౌ విప్రోయం స్వపచోయమిత్యపి మహాన్ కోయం విభేద భ్రమః. కిం గంగాంబుని బింబితేంబరమణౌ చాండాల వీధీపయః పూరేవాంతరమస్తి కాంచన ఘటే మృత్ ఘటే మృత్కుంభయోర్వంబరే. ఇలా సాగిపోతూ ఉంటుంది. ఆ ఆ చాండాల దాన్ని దీన్ని మనీషా పంచకం అంటారు. చాండాల ఉద్దేశించి రాసినటువంటిది అది. ఇక్కడ మనకి నిజంగా దేహభ్రాంతి కలిగి ఉండటము అనేటువంటి దాంట్లో ఈ మాయ అనేటువంటిది మనల్ని ఎలా ప్రబలం చేసి ద్వైత భావనని కలగజేసి సత్యదర్శనం నుంచి దూరం చేస్తూ ఉన్నది అనేటువంటిది మనకి ఈ దేహాన్ని నడిపించేటువంటి ఈ ఆత్మశక్తి ఏదైతే ఉన్నదో అదే సత్యము, అది సర్వవ్యాపకము. ఇంకా దానికి ఇహపరాలు లేవు, అది అద్వైతము. అది ఉన్నది సర్వవ్యాపకమైనప్పుడు ఇక విశ్విరాట్ పురుష స్వరూపమైనటువంటి సమస్తమైనటువంటి ప్రపంచం కూడా అందుట్లో నుంచే ఉద్భవిస్తూ ఉన్నది, అందుట్లోంచే మళ్ళీ తిరిగి లయమైపోతున్నది, సంహారంలోకి చిందిపోతూ ఉన్నది. అందుట్లోనే అగ్ని, విశ్వ, నీరు, అగ్ని, పృథివీ, వాయువు, ఆకాశములు అందుట్లో నుంచే ఉద్భవిస్తూ ఉన్నాయి, అందుట్లోకే వెళ్ళిపోతూ ఉన్నాయి. అటువంటి విరాట్ దేహాన్ని మనము విశ్వశక్తిగా మనము అనుభవించేటువంటి తత్వము చివరికి నిజమైనటువంటి తత్వం. అయితే అది లౌకిక జీవనంలో సాధ్యమా అనేటువంటిది మనకి సాధ సాధారణమైనటువంటి సాధకులకు వచ్చేటువంటి ప్రశ్న. ఎలా సాధ్యము? ఎలా సాధ్యము? కర్మ అనేటువంటి దాన్ని ఈ దేహం అనేటువంటి భ్రాంతి చేత, ఈ దేహము నేను అనేటువంటి భ్రాంతి చేత కర్మలని చేయటం వలన కర్తృత్వ భావన ఏర్పడి ఆ కర్తృత్వ భావన నుంచి కూడాను దాని వలన కలిగే కర్మ వలన కలిగే ఫలితములు అనబడేటువంటి భోక్తృత్వ భావనని అనుభవించవలసి ఉంటుంది. ఏమిటా భోక్తృత్వము? అది కష్టము కానీ సుఖము కానీ అంతే. వస్తువులు అవి అవే ఉండవు. కారు కొనుక్కున్నానంటే సంతోషం అనేటువంటి ఒక ఒక సుఖం అనేటువంటి భావనే అది. కారుని తెచ్చి పక్కలో పెట్టుకొని పడుకుని దాని మీద కాలు మీద కాలు వేసుకుని పడుకోలేంగా, అది అది కాలు నలిగిపోతుంది, కాలు తీసేయాల్సి వస్తుంది మళ్ళీ మరుసటి రోజు. కాబట్టి మనము ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటి? కష్టము సుఖం అనేటువంటి భావనలు మనము ఈ శరీరం అనబడేటువంటి దేహ భ్రాంతి, దేహ బుద్ధిని కలిగి ఉండటం వలన మనకి ఏర్పడుతున్నది. ఇది మనకి అహం అనేటువంటిది అంతఃకరణ చతుష్టయంలో మనకి అహంభావము అనేటువంటిది మాయాస్వరూపంగా కలిగేటువంటి అహంభావం అని మనము అర్థం చేసుకోవాల్సిన. అందువలన ఈ దేహభ్రాంతిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అంటే ఏమిటి? ఈ దేహభ్రాంతి ఉండకూడదు కాబట్టి నేను పనులు మానేసేస్తాను ఈ దేహంతో అంటం కాదు.
ఈ దేహభ్రాంతి వెనకాల ఉన్నటువంటి సత్యాన్ని మనసులో ఉంచుకొని కర్మలు చేయాలి. కర్మ నుంచి తప్పించుకోకూడదు, కర్మ నుంచి పారిపోకూడదు, కర్మని చెయ్యాలి. ఆ కర్మని చేయటంలో మెల్లిమెల్లిగా ఏమిటిది, ఇది చేస్తే నాకు ఇవాళ ఆనందంగా ఉంది, పోనీ ఉన్న ఆనందం రేపు ఉంటుందా, లేదే, కాబట్టి ఈ ఆనందం నిజమైందా, అసత్యమైందా, మాయాపూరితమైందా, ఎందువలన కలిగింది, ఈ దేహంతో నేను చేశాను అనే భావన కలిగినందువల్ల కలిగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ చేయబోయేటువంటి కర్మ ఓకే, మొన్న వచ్చింది సంతోషం, నిన్న పోయింది, మళ్ళీ ఇవాళ సంతోషం వచ్చినా రేపు పోతుంది అనేటువంటి ఒక సత్యం. ఎందువలన ఇది ఇది కాదు, ఏదో లోపల ఉన్నటువంటి శక్తి. ఇప్పుడు లలిత చేసేటువంటి వాళ్ళు అమ్మ జగన్మాత యొక్క శక్తే అనేటువంటి శరణాగతి భావనలోకి వెళ్ళిపోవటం. అలా మెల్లి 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 మెల్లిగా మనము కర్మని విడిచిపెట్టకుండా కర్మని చేస్తూ ఆ కర్మని చేసింది దేహపూరితమైనటువంటి ఉపాధితో కూడినటువంటి నేను కాదు అనే భావనని దృఢపరుచుకుంటూ వెళుతూ ఉంటాం. అలా వెళుతూ ఉన్నప్పుడు తప్పనిసరిగా మనకి ఆ కష్ట సుఖాలనబడేటువంటి మెల్లిగా నిర్మూలించబడి సత్యజ్ఞాన దర్శనం అనేటువంటి అనుభవం పొందేటువంటి క్రమంలో మనము పురోగమిస్తాము, అభ్యున్నతిని కూడా సాధిస్తాము.
ధన్యవాదాలు.